బిజెపి ఆధ్వర్యంలో శిరోముండనం బాధితురాలికి హారిక ఆర్థిక సాయం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన సీతానగరం శిరోముండనం బాధితురాలికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు నర్సిపల్లి హారిక ఆర్థిక సాయం అందించారు. భర్త చేతిలో నానా చిత్రహింసలు అనుభవించిన బాధితురాలు ఆశ ప్రస్తుతం తన బంధువుల ఇంట్లో తలదాచుకుంటుంది. కొన్ని రోజుల క్రితం భర్త అభిరామ్ ఇంటి వద్ద ఉన్న ఆశను దారుణంగా కొట్టి ఆ తర్వాత అత్యంత అమానుషంగా శిరోముండనం చేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. కానీ బాధితురాలు ఆశను మాత్రం నానా ఇబ్బందులకు గురి చేశారు. శిరోముండనం ఘటన తర్వాత బాధితురాలు ఆశను రాజమండ్రి హోంకు తరలించారు. అక్కడ ఎవరితోనూ మాట్లాడనివ్వకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తుంటే Rajahmundry three town police station వద్ద హారిక రోడ్డుపై బైఠాయించి శిరోముండనం బాధితురాలు ఆశకు న్యాయం చేయాలని ధర్నా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. బాధితురాలు ఆశను తనతో మాట్లాడించాలని హారిక డిమాండ్ చేశారు. ఆ రోజు హారిక చేసిన పోరాటానికి బీజేపీ నాయకులు కదిలి వచ్చి మద్దతుగా నిలిచారు.
మీ అందరం కూడా ఆ రోజు పార్టీ అక్కడ త్రీ టౌన్ దగ్గర ధర్నా జరిగినప్పుడు నీ కోసం చేసినప్పుడు మీ అందరం కూడా అందరం వచ్చారు స్టేషన్ దగ్గరికి, అందరం కూడా నిలబడ్డారు. అలాగే ఒక మానవతా దృక్పథంతో మీరు ఇది రాజకీయం చేయాలనుకోవట్లేదు, ఒక ముస్లిం మహిళగా నీకు అన్యాయం జరిగింది, ముస్లిం పెద్దలు కూడా నన్ను నాతో మాట్లాడారు కాబట్టి మీ పెద్దలు మాట్లాడారు తెలుసు కదా, మాట్లాడి మీరు నుంచుంటే న్యాయం జరుగుతుంది అన్నారు కాబట్టి మేము ఖచ్చితంగా ఫోటో అయిపోయింది కదా, మేము ఖచ్చితంగా పార్టీ తరఫున నిలబడతాం.